శ్రీమన్ నృసింహవే గరుడధ్వజాగ తాపత్రయోపశమనాయ భవ ఔషధాయాః తృష్ణాదిరుషికజలాగ్నిభుజంగరోగక్లేశవ్యజాయ హరయే గురవే నమోస్తు. మాతా నృసింహస్య పితా నృసింహ భ్రాతా నృసింహస్య దగా నృసింహ విద్యానృసింహో ద్రవిడం నృసింహ స్వామీ నృసింహదగలం లక్ష్మీ నరసింహ నరసింహాః. ప్రియ భక్తాగ్రేస చక్రవర్తులందరికీ కూడా విజ్ఞాపన. బిహెచ్ఎల్ విరాజమాన అభిషేక లక్ష్మీ నరసింహస్వామి వారి సన్నిధిలో పాంచాన్నిక దీక్షతో ఏకకుండాత్మక ఇష్టిశాలాయాం పాంచగుండాత్మకంగా అత్యంత భక్తి శ్రద్ధలతో శ్రీ పాంచరాత్రాగమ శాస్త్ర ప్రకారంగా ఐదు రోజుల పాటు పన్నెండవ వార్షిక మహాలక్ష్మి యాగం అత్యంత వైభవపేతంగా ప్రారంభం చేసుకున్నాం. నిన్నటి రోజు సాయంత్రం విశ్వక్షేణ పూజ, పుణ్యాహవాచనం, దీక్షాధారణ, అంకురారోపణ కార్యక్రమం జరిగింది. ఈరోజు యాగంలో మొట్టమొదటి రోజు కనుక స్వామివారికి విశేషంగా మంగళద్రవ్యములతో, విశేషమైన సుగంధ ద్రవ్యములతో, నదీ తీర్థాలతోటి పంచామృత అభిషేకం జరుపుకున్నాం. తదనంతరం అగ్నికార్యం, అగ్నిమదనం, తర్వాత ఇష్టిశాలలో వైనతేయ ఇష్టి, అలానే వైనతేయ హోమం, ధ్వజారోహణ కార్యక్రమం, స్వామివారికి అమ్మవారికి విశేష పుష్పాలంకరణ, పూలంగి సేవ, అలానే మధు విశేషమైనటువంటి సుగంధ ద్రవ్యమైనటువంటి పుష్పాలతో పుష్పార్చన కార్యక్రమం జరుగుతుంది. మాధ్యాహ్నకం మాధ్యాహ్నకాల ఆరాధన. ఈ రోజున ఒక పదకొండు వందల సార్లు శ్రీసూక్త పారాయణ, ఒక నూట ఎనిమిది సార్లు కనకధారా స్తోత్రంతో ప్రతినిత్యం ఐదు రోజులు ఈ కార్యక్రమాలు జరుగుతాయి. అలానే ఈరోజు సాయంత్రం గరుడ వాహన సేవ మీద అమ్మవారు ఆలయ మాడవీధులలో ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది. ఇలా ఈ వైభవపేతమైనటువంటి జరిగేటువంటి అమ్మ యొక్క తిరునక్షత్ర మహోత్సవ వేడుకల్లో మీరందరూ పాల్గొని మీ అందరి జీవితాల్లో ఆనందమయం చేసుకోవాలని మనసారా కోరుకుంటున్నాం. బిహెచ్ఎల్ అభిషేక లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో జరిగేటువంటి ఈ మహాలక్ష్మి యాగం సాక్షాత్తు లక్ష్మీ నరసింహస్వామి సంపూర్ణ అనుగ్రహ కటాక్షం చేతనే ఈ ఉత్సవాన్ని ఇంత అందంగా, వైభవంగా, ఆనందంగా జరిపించగలుగుతున్నాం. ఈ సుమారు ఈ కార్యక్రమంలో మన దేశంలోనే విశేషమైనటువంటి అన్ని శాఖల యొక్క వేద పండితులు సుమారుగా ఒక నలభై ఆరు నుంచి ఒక యాభై రెండు మంది దాకా వేద పండితులందరూ వచ్చి ఈ యాగంలో పాల్గొంటున్నారు. ఈ ఆరు రోజులు ఈ కార్యక్రమంలో ప్రతినిత్యం అభిషేకం జరుగుతుంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క పుష్ప కైంకర్యం, ఒక రకమైన ఆరాధన, సాయంత్రం పూట వాహన సేవలు జరుగుతాయి. సమాప్తమవుతుంది. మంగళం మహత్ జయీభవ దిగ్విజయోస్తు. ఓం సహనాభవతు సహనో భునత్తు సహ వీర్యంకరవావహై తేజస్వినామధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.
శుక్రవారం ఉదయం పది గంటలకి మన మహామండపంలో లక్ష్మీ అమ్మవారితో కూడి సామూహిక సౌమంగళి వ్రతాన్ని ఆచరిస్తాం. సాంప్రదాయ దుస్తులు ధరించి భక్తాదులైనటువంటి అమ్మలందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొవచ్చు. పదిహేనో తారీఖు మహాపూర్ణాహుతి, చక్రస్నానం, అన్న సమారాధన, సాయంత్రం దివ్య తిరుక్కళ్యాణ మహోత్సవంతో ఈ పన్నెండవ వార్షిక మహాలక్ష్మి యాగం పరిసమాప్తమవుతుంది. మంగళం మహత్. జయీభవ, దిగ్విజయోస్తు.
నారాయణాయేతి పంచాక్షరాణి ఏతద్వై నారాయణస్యాష్టాక్షరం పదం యో వై నారాయణస్యాష్టాక్షరం పదమధ్యేతి అనుప్రువసర్వవాయురేతి విందతే ప్రాజాపత్యం రాజస్యోజంగోపత్యం తతో మృతత్వమశ్నుతే తతో మృతత్వమశ్నుత ఇతి ఏవం వేద.
ఎంతో సంస్కారంగా, ఏది మాలాగే సంస్కారంగా ఉండి మేము చెప్తే మీరు ఎలా వింటారు అలానే విని, అది కూడా మీరు చేసేటువంటి హోమానంతా చూసి ఆ వృక్షం మీద ఉన్నటువంటి ఆ పచ్చని పళ్ళని తిని, మేము ఇచ్చినటువంటి ఆ అరటిపళ్ళు విసిరేస్తే భయంతో ఆ అరటిపళ్ళు తిని అలా వెళ్ళిపోయింది తప్ప యాగశాలలో ప్రమాణ యాగశాల పైన కూర్చుంది కానీ యాగశాలలోకి రాలేదు. చక్కగా స్వామి హనుమ వచ్చినట్టుగా దానికి నిదర్శనంగా ఇంతమంది అమ్మలు ఇన్ని కోట్ల మంది ఇక్కడ జీవిస్తూ ఉంటే మిమ్మల్ని మాత్రమే ఎంచుకొని తన యొక్క వందేహం ఘోర ఘోర ప్రబలధర మహాగండ భేరుండ సింహ వ్యాఘ్రాస్వక్రోడ శాఖావర్గకరా భల్లూకా దస్తవక్తం ద్వాత్రింశత్ కోటి బాహుం ఫలముదలగదా శంఖ చక్రాదిహేతుం బిభ్రాణం భామదంష్టం శరభగజాన్ భక్షగంతం నృసింహ శ్రీవత్సాంగం త్రినేత్రం శశిధరధవళం చక్రహస్తం సురేశం వేదాంగం వేదనాదం వేద వినస్వరూపం హాం హాం ఓంకారకారం ఉతవహనయనం ప్రజ్వలజ్వాలపాలం క్షం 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 బీజరూపం నరహర విరుద పాతుమాన్ నారసింహ.
అహో వీర్య మహాశౌర్య అహోబల మహాబలం జ్వాలాహోబలమాలోల.
లక్ష్మీ నృసింహ భగవాన్ కి శంఖ చక్రధర వైజయంతి ధర. శంఖ చక్రధర వైజయంతి ధర పీతాంబరధర గోవర్ధనోద్ధర పీతాంబరధర గోవర్ధనోద్ధర తులసీమాలా సేవిత చరణ తులసీమాలా సేవిత చరణ గరుడ గమన హరి పంకజరాయ గమన హరి పంకజరాయ విఠల పాండురంగ విఠల పాండురంగ.